63వ జాతీయ ఫార్మసీ వారోత్సవాలలో భాగంగా IPASF, IPTI AP state branch, NSS మొదటి విభాగం మరియు రెండవ విభాగం, Youth Red Cross, Indian Red Cross Society Tenali శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాలలో రక్తదాన శిబిరం జరిగింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ సౌజన్యంతో బుధవారం ఈ రక్తదాన శిబిరం నిర్వహించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజీలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MRO, Indian Red Cross Society Tenali vice president KV Gopalakrishna, Indian Red Cross Society Tenali chairperson M Bhanumathi పాల్గొన్నారు. రక్తదానం చేయటం ద్వారా విద్యార్థులు మానవతా విలువలు, సామాజిక బాధ్యతను తెలుసుకోవాలని, ఒకరి రక్తం కొందరి జీవితాల్లో వెలుగు నింపగలదన్న సత్యాన్ని మిగిలిన వారికి స్ఫూర్తి కలిగేలా విద్యార్థులు రక్తదానం చేయాలని వారు అన్నారు. APTI AP state branch president, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె వెంకటరమణ మాట్లాడుతూ, ఆరోగ్యవంతమైన మనిషి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేయటం ద్వారా శరీరంలో కొత్త రక్తం తయారవుతుందని వివరించారు. విద్యతో పాటు విద్యార్థులు సేవాభావం అలవర్చుకోవాలన్న సంకల్పాన్ని తెలియచెప్పేందుకు రక్తదాన శిబిరాలు, ఆరోగ్య అవగాహన సదస్సులు వంటివి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో బీఫార్మసీ మరియు ఫార్మాడీ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన కళాశాల చైర్మన్ అన్నబత్తిని శివకుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎంఆర్ఓ కేవి గోపాలకృష్ణ, కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ డి నాగార్జున రెడ్డి రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఫార్మసీ విద్యార్థులు 30 యూనిట్లు విలువైన రక్తాన్ని అందించారని Youth Red Cross convener doctor T Lakshmidurga తెలిపారు. ఎంఆర్ఓ కేవి గోపాలకృష్ణ 3 లేదా 4 సార్లు కంటే ఎక్కువ రక్తదానం చేసిన విద్యార్థులను అభినందించి అవార్డ్స్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో Youth Red Cross ASN convener doctor T Lakshmidurga, IPA SF mentors G Nandagopalakrishna, P Bhargavi, IPA SF ASN president S Sunil, NCC మొదటి భాగం మరియు రెండవ విభాగాల ప్రోగ్రాం ఆఫీసర్లు టి జ్యోతిబసు, కె కళ్యాణ్ చక్రవర్తి మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాలలో 63వ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా థింక్ ఫార్మసీ థింక్ హెల్త్ అనే నినాదంతో ఎఫ్ఐపి వారి యొక్క నినాదం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా ఈ నాలుగో రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. Indian Red Cross Society Tenali శాఖ వారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ భానుమతి మేడం గారు, అలాగే చైర్మన్ గారు సబ్ కలెక్టర్ గారు మేడం గారు, అలాగే వారి యొక్క బృందము, మా ASN pharmacy college, ASN IPSF chapter, Indian Pharmaceutical Association, Youth Red Cross Society, NSS Unit 1, Unit 2 Acharya Nagarjuna University, Association of Pharmacy Teachers of India Andhra Pradesh State Branch కళాశాల ఈ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము చక్కగా విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొని ఈ యొక్క ప్రోగ్రాంకి రావటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ గత 20 సంవత్సరాలుగా నిర్వహిస్తూ రెడ్ క్రాస్ సొసైటీతో మా అనుబంధం 10 సంవత్సరాలు పైబడి ప్రతి సంవత్సరం కూడా రెడ్ క్రాస్ సొసైటీకి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అపాయంలో ఉన్న వాళ్ళకి రక్తదానం చేయటం అనేది చాలా ఉపయోగము. రోడ్డు ప్రమాదాలు ఈరోజు ఎన్నో చూస్తూ ఉన్నాము. మనిషికి తప్పనిసరిగా ఈ దానాల్లో చాలా గొప్పది ఈ రక్తదానము. మానవతా విలువలతో కూడిన ఈ యొక్క ప్రోగ్రాము మా యొక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ ఎంతో చక్కటి సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే ఈ ప్రోగ్రాము వారం రోజుల వారోత్సవాలకి మా కళాశాల కరస్పాండెంట్ గారు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారు ఎంతో తోడ్పాటును అందించడం వల్ల మీ ప్రోగ్రాంలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఇక్కడ ఏఎస్ఎన్ ఫార్మాలో మన రెడ్ క్రాస్ తరఫు నుంచి ఓ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా గతంలో కూడా మనం మొన్న ఈ మధ్య రీసెంట్గా హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, రైన్స్ వచ్చినప్పుడు కానివ్వండి, మన ఇక్కడ ఉన్న అయితే ఏఎస్ఎన్ కాలేజ్ విద్యార్థులందరూ కూడా వాలంటీర్లుగా ఒక గ్రేట్ సర్వీస్ అందించారు. అందులో రెడ్ క్రాస్ వైపు నుంచి రిప్రజెంట్ చేశారు వాళ్ళంతా. వాళ్ళందరికీ ఈరోజు సబ్ కలెక్టర్ గారు వారి సేవలను గుర్తించి వాళ్ళకి ప్రశంసా పత్రాలు అందించాలని భావించారు. అందులో భాగంగా మన టీం మెంబర్స్ 7గురికి ప్రశంసా పత్రాలు అందించాం. అలాగే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో 30 బ్లడ్ ప్యాకెట్స్ వచ్చున్నాయి. నేను ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, రక్తదానం అనేది ఒక గొప్ప కార్యక్రమం, ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టేది. దీంట్లో ఎటువంటి అపోహలకు అవకాశం లేకుండా, తావివ్వకుండా ఖచ్చితంగా అందరూ ఎవరికైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఏఎస్ఎన్ ఫార్మా కాలేజీ వారోత్సవాల సందర్భంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ వారికి మరి రక్త దాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మాకు రెడ్ క్రాస్కి వీళ్ళు రక్తదానం చేయడం జరుగుతుంది. మరి ఈ కాలేజీ యొక్క పేరు ప్రఖ్యాతులు నిజంగా చెప్పాలంటే ప్రపంచ దేశాలకు కూడా విస్తరించనుంది. ఈ రెడ్ క్రాస్లో ఇవాళ 5 సార్లు ఇచ్చిన వారి అందరికీ మేము ఇవాళ అవార్డులు ఇవ్వటానికి అని చెప్పి రెడీ చేశాము. మరి సబ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డుల సాయంత్రం లోపు పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది.